అందరికీ నమస్కారం అండి. ముందుగా మన వీడియో ఎవరు చూస్తున్నారో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విషయం ఏంటంటే చాలామంది చిన్నపిల్లలకి శ్వాస ఆడడం లేదు, నోట్లో మొత్తం బంక బంకగా ఉంది, తిన్న ఫుడ్ కూడా లోపల పోవట్లేదు, ఒకళ్ళు సపోజ్గా తిన్నా కూడా ఫుడ్ అరగడం లేదు, ఏంటి బ్రో ఈ ప్రాబ్లం అట్లా ఇట్లా అని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. ఎందువల్ల దేనివల్ల అని అంటే ఇది కొన్ని వెదరు వెదర్లో మార్పులు ఉంటాయి కదా, మార్పులు చేర్పులు ఉంటాయి కదా, దానివల్ల వస్తాయి అన్నమాట. మనం ఏం చేసుకోవాలి అని అంటే జాగ్రత్తగా మార్నింగ్ వదిలిపెట్టేటప్పుడు కొద్దిగా లేటుగా వదిలిపెట్టండి, ఈవినింగ్ మాత్రం తొందరగా వేసేయండి. లేటుగా అని అంటే నైన్ థర్టీ నైన్కి వదిలిపెట్టండి, ఈవినింగ్ మాత్రం ఫైవ్ కల్లా క్లోజ్ చేసేయండి మొత్తం. ఇక చూడండి, ఇక డిస్ప్లేలో కనపడుతుంది కదా, ఇక శ్వాసకోశ ఇబ్బంది అని అంటే ఇక అదే ఆ బ్రీతింగ్ అంటే గాలి తీసుకోవడంలో కూడా చాలా అంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంది అనమాట. అది మేత దీని లేవదు సరిగ్గా, మొత్తం కొద్దిగా శ్వాస మంచిగా ఆడదు. ఇది కొద్దిగా తగ్గించుకోవాలంటే మెడిసిన్స్ ఎన్ని వాడినా కూడా యూజ్ ఉంటుంది, కానీ మనం మెడిసిన్ వాడే కన్నా న్యాచురల్గా వాము నీరు ఐడియా ఉంది కదండి, అందరికీ వాము తెలుసు కదా. ఆ వాము నీరు ఇవ్వడం వల్ల ఇప్పుడు ఈ కోడికి ఏం ప్రాబ్లం ఉంది, శ్వాసకోశ అంటే దగ్గులు, జలుబులు, శ్వాసకోశ సమస్యలు తగ్గిస్తుంది. కోడికి కిడ్నీలలో రాళ్ళు కరుగుతాయి, గ్యాస్ సమస్యలు దరిచేరదు, కోడికి తిన్న ఆహారం జీర్ణమై మలబద్ధకాన్ని రానియదు, కోడికి కీళ్ళ నొప్పులు వాపులు తగ్గిస్తాయి, కోడికి శరీరంలో కొవ్వు కరుగుతుంది, చెడు కొవ్వును మాత్రం అసలు దగ్గరకు కూడా రానియదనండి. కొంతమంది కాళ్ళు వాస్తున్నాయి, కోడి పిల్ల కాళ్ళు వస్తున్నాయి అట్లా ఇట్లా అని చెప్పేసి అంటుర్రు, వాటికి కూడా ఇది పనిచేస్తుంది అనమాట. కొంతమంది ఏం చేస్తారు, కోడి మేత తిన్న తర్వాత ఆవలిస్తుంది, మొత్తం మన బిర్రుగా ఉంటుంది పొట్ట, ఆవలిస్తుంది, అంటే గ్యాస్ ఫామ్ అవుతున్నట్టు. దానికి ఈ వాము నీరు ఇచ్చుకోవడం వల్ల దాన్ని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? మీకు ఏదన్నా ఎనీ డౌట్స్, ఏదన్నా చిన్న డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తా. మీకేమన్నా నేను రిప్లై ఇవ్వట్లేదని ఎవరన్నా అంటుర్రా? ఏం లేదు కదా, నేను పక్కా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తున్నా. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా నాకు కాంటాక్ట్ కండి, నేను డిస్ప్లే మీద నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్కి కూడా కాల్ చేయండి. చాలా వీడియోలలో ఇచ్చాను నా నెంబరు, నా నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? ఆ నెంబర్ కనుక కలవకపోతే ఈ మెసేజ్ బాక్స్లోనే నాకు మెసేజ్ చేయండి. ఓకే, నేను ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, మీ ప్రాబ్లం నేను సాల్వ్ చేస్తాను. ఓకే, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఓకే, thank you అండి.